జై హింద్ అంటున్నా కదా, ఇక్కడ మా బ్రదర్, మా పాకిస్తాన్ బ్రదర్ వచ్చేసి జిందాబాద్, పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు.
పాకిస్తాన్ జిందాబాద్,
పేపర్కి ఇచ్చి ఆ పేపర్ కువైట్ వాళ్ళు చూస్తే మనకు ఫోన్ చేస్తారు. హలో గాయస్, అంతా ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే మనము కువైట్లో ఏమేం జాబ్స్ ఉన్నాయి, ఇక్కడ ఏమేం వర్క్స్ దొరుకుతాయో మొత్తం చూద్దాము. వీడియో పూర్తిగా చూడండి గాయస్. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఎదురుగా చూస్తున్న వ్యక్తి పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ సాలూన్ షాప్ నడుపుతున్నారు అనమాట. ఆయన ఇక్కడ ఓన్గా సాలూన్ షాప్ అయితే నిర్వహిస్తున్నారు కువైట్లో. చూడండి సాలూన్ షాప్ ఎంత పెద్దగా ఉందో, బాగుంది కదా. ఎప్పుడన్నా నేను టైంపాస్ కాకపోతే ఇక్కడికే వచ్చి మా దోస్తో టైంపాస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి ఒక పేపర్ వచ్చింది. ఈ పేపర్లో ఏమేం జాబ్స్ దొరుకుతాయి కువైట్లో అనేది, జాబ్స్ కదే పనులు ఏమేమి అనేది మొత్తం ప్రకటనలు వేస్తారు. ఇట్లా చూడండి, సీసీ కెమెరాలు రిపేర్ చేస్తామని పేపర్కి వేసినారు చూడండి, నెంబర్ వేసినారు. దాని తర్వాత ఇక్కడ ఇంకేదో వేశారు, స్పోర్ట్స్ది బిగిస్తాము, డిష్ టీవీలు, నెట్ఫ్లిక్స్ ఇవన్నీ వచ్చేటట్లు బిగిస్తామని డిష్ టీవీ గురించి కూడా వేశారు. ఆ తర్వాత సేమ్ అన్నీ అవే అండి కింద ఉండేటివన్నీ. ఆ తర్వాత వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ అవన్నీ రిపేర్ చేస్తాము, సీసీ కెమెరాలు బిగిస్తాము, లైట్లు బిగిస్తామని ఇంకోటి అయితే వేసినారన్నమాట ప్రకటన. ఇవన్నీ ఇవేం కొన్ని కంపెనీలు ఉంటాయి, కొన్ని ఓన్గా కూడా వేసుకొని పనులు చేస్తూ ఉంటారు. డిష్ టీవీది చూడండి మొత్తం కింద అనేవే. కింద చూస్తే ఇక్కడ చిలుకలు, తలుపులు ఇవన్నీ బిగిస్తామని వేసినారు. ఇక్కడ చూస్తే మంచాలు అవన్నీ వేశారు చూడండి. ఇక్కడ వచ్చి బొద్దింకలకు, ఇంట్లో బొద్దింకలు ఎక్కువ, కువైట్లో వచ్చి బొద్దింకలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. నల్లులు అంటారు, నల్లులు అవి నల్లులు ఇదో ఇక్కడ కనబడుతుందో ఇదే నల్లులు. ఈ నల్లులకు వచ్చి స్ప్రే కొట్టి అన్నీ రెడీ చేస్తామని ప్రకటన వేశారు చూడండి, నెంబరు అన్నీ వేశారు. ఈ విధంగా పేపర్కి వేస్తారు కువైట్లో. ఇదేం కొన్ని కంపెనీలు ఉంటాయి, కొన్ని ఓన్గా కూడా ఇప్పుడు నేనే మనమైనా చేసుకోవచ్చు, నల్లులకు కొడతామని చెప్పి చేసుకోవచ్చు. అవేమి ఇల్లీగల్ కాదు, లీగలు. కష్టపడి పని చేసుకోవడం. కాకపోతే ఎక్కడ అకాం ఉందో అక్కడే పని చేయాలనేది ఒక రూల్ అయితే ఉంది. కానీ అది ఎంతమంది పాటిస్తున్నారనేది తెలియదు. చూడండి కింద కూడా అదే నల్లులు, బొద్దింకలు, ఎలకలు ఇవి అంటే దానికి మందులు కొడతాము, రెడీ చేస్తామని చెప్పి ఉంటుంది. మనం ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసి అన్నీ రెడీ చేస్తారు. కింద చూడండి పొయ్యిలు, ఇవి పొయ్యిలు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ రెడీ చేస్తాం, రిపేర్ చేస్తాం అన్నట్లు మొత్తం అన్నీ అవే. పేపర్ యాడ్లు అన్నీ అవే అండి చూడండి. ఈ పక్క నుంచి ఆ పక్క వరకు టైల్స్ పని, 3D wall paper అన్నీ అనమాట. చూడండి ఈ విధంగా కువైట్లో అయితే మొత్తం ఇట్లా పేపర్కి వేపిస్తారు. ఈ పేపర్కి వేపించిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారు చూడండి. తెలుగు వాళ్ళు కార్పెంటర్ పని ఇవన్నీ చేస్తామని చెప్పి కార్పెంటర్ వరకు తలుపులు బిగిస్తాము, స్క్రూలు బిగిస్తాము, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. కబోర్ట్లు బిగిస్తాము, ఇవన్నీ కార్పెంటర్ వర్క్ చేసే వాళ్ళు కూడా ఈ విధంగా పేపర్కి అయితే వేపిస్తారు గాయస్. చూడండి మొత్తం అన్నీ అవే. ఏసీ పని చేసేవాళ్ళు, ఫ్రిడ్జ్ పని చేసేవాళ్ళు కూడా వేపిస్తారు చూడండి. మొత్తం ఏసీ పని చేసేవాళ్ళు కూడా వేశారు. ఇట్లా టైల్స్ కడుగుతాము, బండలు కడుగుతాము అనే వాళ్ళు కూడా వేశారు. ఇక్కడ చూస్తే వీళ్ళంతా సాలూన్ పని, ఇది సాలూన్ పని చేసేవాళ్ళు కూడా పేపర్కి వేపిస్తారు. ఇది చూడండి మొత్తం అంతా ఏమేమి ఉన్నాయి అన్నీ దొరుకుతాయి. అది గాయస్ ఈ విధంగా కువైట్లో అయితే పనులు అయితే దొరుకుతాయి అనమాట. ఇట్లా పేపర్కి వేపిస్తారు అందరూ. ఇట్లా పేపర్కి వేపించి ఆ పేపర్ కువైట్ వాళ్ళు చూస్తే మనకు ఫోన్ చేస్తారు, పనులకు పిలుస్తారు అనమాట.
కార్పెంటర్ వర్క్ అయితే మాకు ఇట్లా డోర్ పడ్డం లేదు వచ్చి చూడు అంటారు. మనము బండి వేసుకొని పోయి అడ్రస్ తారాడుకొని పోతే ఆ పని చేసుకోవచ్చు. పనికి ఇంత అన్నట్లు ఉంటుంది. పెద్ద పని అయితే డబ్బులు ఎక్కువ ఇస్తారు, చిన్న పని అయితే డబ్బులు తక్కువ ఇస్తారు. ఆ విధంగా కువైట్లో పనులు అయితే జరుగుతాయి గాయస్. అందుకోసం మీకు ఇట్లా విధంగా పేపర్కి వేపిస్తారు, పేపర్కి యాడ్ వేపిస్తారు అనమాట. ఈ పేపరు ప్రతి ఒక్క కువైట్ ఇంటికి పోతుంది. ఇంటి దగ్గర సాక్షి పేపరు, ఈనాడు పేపర్ లాగా ఇక్కడ ఇది అలానాత్ పేపరు. పేపర్ పేరు వచ్చి అలానాత్. ఈ విధంగా వేస్తారనమాట. ఎందుకంటే ఈడ కువైట్లో ఉండే వాళ్ళకంటే తెలుస్తుంది, ఇండియాలో ఉండే వాళ్ళకు తెలియదు కాబట్టి తెలుస్తుంది ఈ వీడియో తీయడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్ అంటున్నా కదా. ఇక్కడ మా బ్రదర్, మా పాకిస్తాన్ బ్రదర్ వచ్చేసి జిందాబాద్, పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు.
పాకిస్తాన్ జిందాబాద్.
నేను జై హింద్ అంటే నాకు పైపోటీగా పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు. అతనికి కూడా హాయ్ చెప్పండి. Okay guys, bye.